హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి మంగళ స్నానం అనమాట. ఇప్పుడైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం మేము, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వాటర్ పోసుకోవడం, అంత పసుపు రాసుకోవడం. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అని లేదు, అందరు మంచిగా రాసేసుకున్నారు, అబ్బాయిలు కూడా. ఫస్ట్ అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగాము అందరం కలిసి, ఎందుకంటే తర్వాత ఇంకా కింద అంతా డిస్టర్బెన్స్ అవుతుంది కదా, నీట్గా కనిపించదు. ఇప్పుడైతే మంచిగా కనిపిస్తుంది అనేసి ఫొటోస్ అయితే దిగాం. ఫస్ట్ ఫస్ట్ అమ్మ నాన్న దిగారు, మా అన్న ఫోటోషూట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ ఒక ట్వంటీ హాఫ్ అన్ అవర్ పట్టింది వాళ్ళ ఫోటో సెక్షన్ అయిపోయేసరికి. తర్వాత ఇంకా ఫ్యామిలీ వచ్చాము, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ దిగితే బాగుండిద్ది కదా అనేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ వీళ్ళ ముగ్గురు దిగుతున్నారు, తర్వాత ఫ్యామిలీ మొత్తం దిగాము. నేను అసలు డెకరేషన్ వీడియో తీద్దాము ఫస్ట్ నుంచి అనుకున్నాను, బట్ లోపల ఏదో పనుండి ఇంకా లోపలే ఉండిపోయాను. అసలు మర్చిపోయాను నేను ఇక్కడ డెకరేషన్ వీడియో తీద్దాము అనేసి. ఇంకా నేను వచ్చేసరికి కొంచెం డిస్టర్బెన్స్ అయింది, ఇంకా సరేలే అని తీయలేదు. ఓ ఫొటోస్ ఉంటాయి కదా, నేను అవి యాడ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. సో మీరు ఫాలో అవుతే నేను షేర్ చేసినప్పుడు కనిపిస్తాయి అన్నమాట ఈ డెకరేషన్. అందులో క్లారిటీగా ఉంటాయి కదా ఫోటోగ్రాఫర్స్ తీసిన అయితే మన ఫోన్లో కంటే. ఇవన్నీ నేను ఫోన్లో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే క్యాండిడ్ వీడియోస్ వస్తున్నాయి కదా, సో ఆ క్యాండిడ్ వీడియోస్ మనం ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు, వాళ్ళ దగ్గర అవుతున్నాయి తప్ప మన దగ్గర అవ్వట్లేదు. సో అదనమాట, అందుకని ఇలా తీయలేదు. బట్ చాలా బాగుంది డెకరేషన్, చాలా బాగా చేశారు. మొత్తం ఒకరే చేశారనమాట, పెళ్లి కొడుకుని చేసేది కానీ మంగళ స్నానం, పెళ్లి డెకరేషన్ మొత్తం ఒకరే చేశారనమాట. ఇంకా అలా వాళ్ళు ముగ్గురు దిగిన తర్వాత ఒక ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము అందరం కలిసి. పెళ్ళిలో అస్సలు అవ్వలేదు మాకు ఫొటోస్ దిగడానికి, ఇంక ఇక్కడే మేము మంచిగా ఫొటోస్ దిగింది కొంచెం అంటే కొంచెమైనా. సో ఇవి వచ్చేసి మా అవుట్ఫిట్స్ అనమాట, మా చెల్లిది, నాది, మా హస్బెండ్. వీళ్ళదేంటి అంటే మా అన్నయ్య హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాడనమాట అందరికీ హల్దీ ఈవెంట్ కోసం. సో అందరికీ అవి వేశారు. మా నాన్న కూడా ఫస్ట్ టైం వేసుకోవడం ఈ హల్దీ ఈవెంట్లో వేరే కలర్ డ్రెస్. యాక్చువల్గా మా నాన్న అంత ఈజీగా వేసుకోడనమాట, ఎంత చెప్పినా కూడా. ఈ మధ్య ఈ మధ్య కొంచెం చెక్స్ అవి వేసుకుంటారు, లేదంటే ప్లెయిన్ వైట్ లేదంటే బిస్కెట్ కలర్, ఈ రెండు కలర్స్ తప్ప వేరే వేసుకొనే వేసుకోడు అనమాట. ఈ మధ్య కొంచెం చెక్స్ అలాంటి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కాకుండా ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోని కొంచెం అలవాటు చేసాను అనమాట. ఎక్కడికన్నా వెళ్తే మాత్రం ఖచ్చితంగా వైట్ ప్లెయినే వేస్తారు, ఇంకా వేరే కలర్స్ కానీ లేదు అంటే చెక్స్ అలాంటివి వేయరు అసలు. ఆ చెక్స్ కూడా పెద్దగా రాకూడదు అనమాట, చిన్న చిన్న లైన్స్ రావాలి, కనిపించి కనిపించకుండా ఉండేంత. సో అలా వేస్తారు. ఫస్ట్ టైం మా నాన్న అలా వేసుకొని ఫొటోస్ దిగుతుంటే చాలా మంచిగా అనిపించింది. నేను ఒరిజినల్ ఫొటోస్ వచ్చిన తర్వాత నేను షేర్ చేస్తాను మీకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. సో ఫాలో అవ్వండి, మీకు అప్డేట్స్ వస్తాయి. సో ఫస్ట్ మా చెల్లి ఇంకా మా మరిది దిగిన తర్వాత మేమిద్దరం అయితే దిగుతున్నాం. నేను ఈ ఫొటోస్ కూడా షేర్ చేస్తాను, చాలా మంచిగా వచ్చాయి ఫొటోస్, క్లారిటీ అయితే చాలా బాగుంది. ఫొటోస్ అయితే అన్నయ్య వాళ్ళు చాలా బాగా తీశారు, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్సే అనమాట. చాలా బాగా తీశారు ఫొటోస్ మాత్రం, వీడియోస్ క్లారిటీ కానీ ఫొటోస్ క్లారిటీ మాత్రం చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. సో అలా కొన్ని ఫోటో సెక్షన్స్ అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ దిగారనమాట. వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఇలా దిగడం, ఇప్పుడు వరకు వాళ్ళు కూడా ఇప్పుడు వరకు అసలు దిగలేదు. ఏంటి అనుకుంటున్నారా, జోడీలు ఇద్దరు స్పెట్స్ పెట్టుకొని దిగారు. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు అసలు ఎవరు అలా దిగలేదు. ఫస్ట్ టైం ఇద్దరు స్పెట్స్ పెట్టుకోవడం అలా దిగడం చాలా మంచిగా అనిపించింది. ఇంకా లాస్ట్ పెళ్ళి కదా, అందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. నేను షేర్ చేస్తాను ఖచ్చితంగా, ఎప్పుడు షేర్ చేస్తానో తెలీదు, ఎందుకంటే ఆ సాఫ్ట్ కాపీ రావాలి మా దగ్గరికి. సాఫ్ట్ కాపీ వచ్చిన తర్వాత నేను షేర్ చేస్తాను అన్ని ఫొటోస్ కూడా. మా చిన్న మామయ్య వాళ్ళు దిగిన తర్వాత మా పెద్ద మామయ్య వాళ్ళు దిగారు. ఫస్ట్ మా పెద్ద మామ వాళ్ళు దిగారు, బట్ మా మామయ్య ఏదో పనుండి బయటకు వెళ్ళారు. సో మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరిని దింపామన్నమాట. సో వీళ్ళిద్దరు కూడా ఇలా ఫస్ట్ టైం దిగడం, ఇద్దరు స్పెట్స్ పెట్టుకొని దిగడం అలా. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫుల్ ఎంజాయ్. ఇంకా అసలు ఫ్రెండ్స్ అంటేనే ఎంజాయ్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది వాళ్ళ మెమోరీస్ అవన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా ఎత్తుకొని పైకి ఎక్కేస్తున్నారు. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ అయితే భలే ఉండింది, చాలా కామెడీగా ఉండింది. చెప్పాను కదా సాంగ్స్ పెట్టారు, ఆ సాంగ్స్ వల్ల ఇంకా కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి, అందుకని నేను అలా ఒరిజినల్ వీడియోస్ షేర్ చేయలేకపోయాను. చాలా బాగా జరిగింది, కామెడీ కామెడీగా, ఫ్రెండ్స్ అంటేనే కామెడీ కదా. సో ఇక్కడైతే ఇంకా ఫేస్కి అంతా పసుపు రాసేస్తున్నాం, ఇంకా స్నానం స్టార్ట్ చేయాలి అనేసి ఇంకా ఒక్కొక్కరుగా పసుపు అయితే రాసేస్తున్నాం ఫస్ట్. అసలు ఈ మంగళ స్నానాలు అవన్నీ ఇవన్నీ ఒకప్పుడు లేవు, ఇప్పుడిప్పుడే రీసెంట్గా వస్తున్నాయి. ఫస్ట్ నా పెళ్ళప్పుడు స్టార్ట్ చేశాను అనమాట ఈ మంగళ స్నానం. నా పెళ్ళికే ఫస్ట్ పెట్టుకుంది మా ఊర్లో, అప్పటి వరకు ఎవ్వరు పెట్టుకోలేదు. ఇంకా తర్వాత మా చెల్లికి పెట్టాము, ఇంక ఇప్పుడు మా అన్నయ్యకి మా అన్నయ్యకి మా చెల్లికి పెట్టే మధ్యలో చాలామంది పెట్టుకున్నారు. బట్ నాకు మా చెల్లికి పెట్టిన గ్యాప్లో ఎవ్వరు మంగళ స్నానం అమ్మాయిలు అయితే అసలు ఎవ్వరు పెట్టుకోలేదు ఇప్పటివరకు. అబ్బాయిలు పెట్టించుకున్నారు కానీ అమ్మాయిలు మాత్రం నేను మా చెల్లె మా ఊర్లో పెట్టించుకుంది ఈ మంగళ స్నానము ఇవన్నీ. పెళ్లి కూతురు డెకరేషన్ కూడా ఎవ్వరు చేయించుకోరనమాట. బట్ నా ఫస్ట్ టైం నాకు చేయించాం, తర్వాత మా చెల్లికి చేయించాం. ఇంకా అమ్మాయిలకి ఇక్కడ అంత ఇస్తారు కానీ ప్రియారిటీ ఈ పెళ్లి కూతుర్ని చేయడం, వీటికి డెకరేషన్ అవసరమా, ఫొటోస్ కూడా దింపరు అనమాట అసలు పెళ్లి కూతురికి. జస్ట్ ఇంట్లో చేసుకుంటారు, తీసుకెళ్తారు. ఇంకా పెళ్లి ఫొటోసే, ఇంకా పెళ్లి కూతుర్ని చేసినవి ఇలాంటివి ఏం ఫొటోస్ ఉండవు అనమాట. బట్ నేను మా నాన్న అడిగి అదే పనిగా మా అన్నని మా నాన్న అడిగి నాకు ఇలా కావాలి, ఇలా డెకరేషన్స్ కావాలి, ఇలా ఫొటోస్ కావాలి అని చెప్పి నేను కావాలని అన్నీ తీయించుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది లైఫ్ టైం మెమొరీ కదా, మళ్ళీ మళ్ళీ చేసుకోలేము, మళ్ళీ మళ్ళీ తీసుకోలేము. ఏదైనా మన ఇంట్లో జరిగింది మనకు కూడా గుర్తుగా ఉండాలి. అబ్బాయి వాళ్ళ ఇంట్లో జరిగింది వాళ్ళకు గుర్తుగా ఉండిద్ది, కానీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరిగింది మనకు కూడా గుర్తుగా ఉండాలి అనేసి నేనైతే ఇంకా మా చెల్లిని, మా అన్నయ్యని, మా నాన్నని వీళ్ళందరిని అడిగి నాకు ఇలా కావాలి, ఇలా చేయండి అని చెప్పి చేయించుకున్నాను అనమాట. ఎంగేజ్మెంట్ కూడా మాది అప్పుడు అసలు అనుకోలేదు మేము ఎంగేజ్మెంట్ చేసుకుంటాము అని కూడా. సడన్గా జస్ట్ తాంబూలాలు మార్చుకోవడమే అనుకున్నాం. అప్పటికప్పుడు స్టేజ్ డెకరేషన్ చేశారు, అప్పటికప్పుడు ఫోటోగ్రాఫర్ని పిలిచి ఫొటోస్ తీశారనమాట. నా నా ఎంగేజ్మెంట్ అప్పుడు మాది వన్ వీక్లోనే అయిపోయినా చాలా బాగా జరిగింది పెళ్ళి. నాకెందుకు అనిపిస్తుంది లాంగ్ పెట్టుకునే కంటే పెళ్ళి తొందరగా ఫిక్స్ చేసేసుకొని పెళ్ళి చేసేసుకుంటే ఏ టెన్షన్ ఉండదు, అన్ని పనులు ఈజీగా అయిపోతాయి అనిపిస్తుంది నాకు అనిపించింది అనమాట. అలా ఎక్కువ టైం పెట్టుకున్న పనులు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. వన్ మంత్కైనా టూ మంత్స్కైనా పెట్టుకున్నా కూడా ఆ పనులు రోజు ఉంటాయి. మా అన్న పెళ్ళప్పుడు చూసిన almost one and half month one month ఈజీగా ఉంది మేము లగ్నం పెట్టిన దానికి పెళ్ళికి అంత గ్యాప్ ఉన్నిందనమాట. రోజు పనులు చేస్తూనే ఉన్నాం, అలసిపోతూనే ఉన్నాం. నాది వన్ వీక్ అయినా వన్ వీక్లో పనులన్నీ అయిపోయాయి, పెళ్ళి కూడా అయిపోయింది వన్ వీక్లోనే. ట్వంటీ ఫిఫ్త్ ఎంగేజ్మెంట్ అయింది, సెకండ్కి మ్యారేజ్ అయిపోయింది అనమాట. అంత ఫాస్ట్గా అయిపోయినా పనులు ఈజీగా అయిపోయాయి మాకు. చాలా ఫాస్ట్గా జరిగినా కూడా చాలా బాగా జరిగింది పెళ్ళి కూడా. అనుకోకుండా చేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా చాలా మంచిగా జరిగింది. అది నాకు మంచిగా అనిపించింది. అలా చేసుకుంటేనే బెస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. మీరేమంటారో కామెంట్ చేయండి ఈ విషయంలో. ఇంకా ఇంకా పసుపు రాయడం అయిపోయిన తర్వాత అందరూ స్నా ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నాం. ఇక్కడ చూడండి మా హస్బెండ్ మొత్తం ఒకసారి ఎత్తేసారనమాట ఇది. ఇంకా ఇది అయిపోయాక మా హస్బెండ్ ఇంకా మాకు కనిపించలేదు, ఆయన పనుల్లో ఆయన ఉండిపోయాడు. ఇంకా పిలిచినా కూడా దొరకలేదనమాట. ఇంకా భోజనాలు పెట్టడం అవన్నీ ఇంకా వాళ్ళు చూసుకుంటున్నారనమాట మామయ్య వాళ్ళు వాళ్ళందరూ. ఇంకా ఇక్కడ లేరు వీళ్ళు, జస్ట్ ఇప్పుడు వాటర్ పోసారు ఇంక వెళ్ళిపోయారు వాళ్ళ పనులకు వాళ్ళు. ఇంకా వచ్చిన రిలేటివ్స్ వాళ్ళందరూ ఇక్కడ స్నానం చేపిస్తున్నారనమాట ఒక్కొక్కరుగా. ఇంకా కపుల్స్ ఉంటే కపుల్స్ వచ్చి చేస్తున్నారు, తర్వాత సింగిల్స్ ఉంటే ఇంకా ఇద్దరిద్దరు వచ్చి అలా ఇంకా మంగళ స్నానం అయితే అయిపోయిందనమాట. ఇలా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళు వాళ్ళ సరదా వాళ్ళు చేసేసారనమాట.
చాలా రోజుల తర్వాత అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఎందుకంటే నా పెళ్ళికి మా చెల్లి పెళ్ళికి అన్న లేడు, ఎంతైనా ఒక్కడే ఉన్నాడు. అన్న లేకుంటే చాలా మిస్ అవుతా. నేను ఒక స్టోరీ చెప్తాను, అది పెళ్ళి వీడియోలో షేర్ చేసుకుంటాను. నా లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ అనమాట. చాలా ఎమోషనల్ అయ్యాను అప్పుడైతే. అది ఏంటి అనేది నేను పెళ్లి వీడియోలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇగో చూడండి, ఇక్కడ మొత్తం పసుపు అంతా రాసేసుకున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు అని లేకుండా పూర్తిగా రాసేసుకున్నారనమాట. ఇంకా ఫ్యామిలీస్ అన్నీ దిగిన తర్వాత కొన్ని ఫోటోషూట్స్ అయితే చేశారు. ఇంకా ఈ టైంలో నేను కూడా లేను, మా తమ్ముడైతే వీడియోస్ తీస్తూ ఉన్నాడు అనమాట. వాడు తీస్తుంటే నేను తర్వాత ఇంకా ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను, ఓకే ఓకే ఇలా జరిగాయని. వీటిలో నేను చాలా వరకు మిస్ అయ్యాను, ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా పెళ్ళి అంటే ఏదో ఒక పని ఉంటుంది, మొత్తం మనం అంటే కష్టము అనేసి. సో అదనమాట. మా తమ్ముడైతే ఈసారి బాగా వీడియోస్ తీశాను. మా హస్బెండ్కి చెప్పాను, నాకైతే ఖచ్చితంగా వీడియోస్ కావాలి, నువ్వేం చేస్తావో తెలీదు అనేసి. అలా గుడికి వెళ్ళేటప్పుడు అందు ఇంకా స్టార్టింగ్లో తీశారు, మధ్యలో తీయలేదనమాట. ఇంటికి వచ్చాక నేను ఫస్ట్ నుంచి వీడియోస్ కావాలని చెప్పాను కదా, నువ్వేమో తీయట్లేదు, నేను పెట్టుకోవాలి ఈసారి ఎలా అయినా, మా చెల్లి పెళ్ళికే మిస్ అయ్యాం, ఈసారి అందరం ఉన్నాము, నాకు వీడియోస్ కావాలి ఖచ్చితంగా అని చెప్తే మా తమ్ముడికి చెప్పి తీయించాడనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఈ ఫోటోషూట్లో జాయిన్ అయ్యారు. అమ్మాయిలు అయితే అమ్మాయిల ఫ్రెండ్స్ వస్తారు, అబ్బాయిలు అయితే అబ్బాయిల ఫ్రెండ్స్ వస్తారు కదా. బాగుండిద్ది ఇలా అందరు కలిసి ఈవెంట్ సెలబ్రేట్ చేస్తే. ఫ్రెండ్స్ ఉంటే ఇంకా అదొక ఎంజాయ్మెంట్ అనమాట ఫ్యామిలీస్ కంటే. ఫ్యామిలీస్ కూడా బాగుంటుంది, ఇంకా ఫ్రెండ్స్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. వీళ్ళందరూ ఊర్లో వాళ్ళు, ఊర్లో ఫ్రెండ్స్ అనమాట, లోకల్ వాళ్ళు, ఊర్లో వాళ్ళు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి హైదరాబాద్ వాళ్ళు, ఇంకా అందరు వచ్చారు. అందరూ వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా అన్నయ్యనైతే కింద ఉంచట్లేదు, పైకి ఎత్తేస్తున్నారనమాట. అంత బాగా ఎంజాయ్ చేశారు ఫుల్గా. చాలా రోజుల తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎంతైనా ఇంట్లో అందరం ఉంటే సెలబ్రేట్ చేయడం వేరు, ఒక్కరు మిస్ అయినా మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. మేమైతే నా మా చెల్లి పెళ్ళికి నా పెళ్ళికి చాలా ఏడ్చాం, మా అన్న వాళ్ళు మా అన్న లేడు అనేసి. అన్న ఉంటే అదొక ఇది కదా, ఎంత ధైర్యమో, ఏం జరిగినా మా అన్న ఉన్నాడు చూసుకుంటాడు అనేసి. అప్పుడు మా అన్న యూఎస్లో ఉండే, రావడానికి ఛాన్స్ లేకుండా ఉన్నింది. అయితే ఇంకా చెప్పాను కదా నా లైఫ్లో ఒక ఎమోషనల్ మూమెంట్ అని, అది నేను ఖచ్చితంగా పెళ్లి వీడియోలో షేర్ చేస్తాను, చూడండి మీరు తప్పకుండా మర్చిపోకుండా నేను అందులో షేర్ చేస్తాను. లేదంటే షార్ట్స్ వీడియో షార్ట్స్లో అయినా పెడతాను అనమాట. ఎందులో పెడతానో తెలీదు, బట్ పెడతాను ఖచ్చితంగా. సో అలా అయితే వచ్చిన రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ ఇంకా మంగళ స్నానం అయిపోయేసి భోజనం చేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ డీజే ఉంటుంది కదా, సో దానికోసం రెడీ అవ్వడానికి ఇంకా ఆఫ్టర్నూన్ ఇది అయిపోయేసరికి ఆల్మోస్ట్ మాకు త్రీ అయింది. త్రీ అయి త్రీనో త్రీ థర్టీనో అయిపోయింది. ఆ తర్వాత ఫుడ్ తిన్నాం. పెళ్ళి అంటేనే అసలు ఫుడ్ టైంకి తినము అసలు. ఇంకా ఆ మొత్తం ఇంకా ఫుడ్ ఎఫెక్టు, నిద్ర ఎఫెక్ట్ మొత్తం పెళ్ళి అయిపోయాక కొడుతుంది. ఒక ఫైవ్ టు వన్ వీక్ అయితే మేము అస్సలు లెగవలేదనమాట.
ఎక్కడ పడుకున్న వాళ్ళం అక్కడ నిద్రపోతూనే ఉన్నాం. ఒక పక్క పనులు చేసుకుంటున్నాం, ఒక పక్క నిద్రపోతున్నాం, అంత అలసిపోయామన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి కల్పనక్క వాళ్ళు. షాపింగ్ బ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ అక్క కల్పనక్క, జ్యోతి బావ ది అనమాట వాళ్ళ పాప. చాలా క్యూట్గా ఉంటుంది. లైక్ కొంతమంది మనకి ఫ్యామిలీ అయినా కూడా అంత మంచిగా కలిసిపోరు కదా. ఫస్ట్ టైం వీళ్ళని కలిసినప్పుడు ఒక లైక్ ఒక ఫ్యామిలీ లాగా అనిపించారనమాట. ఫ్రెండ్స్ కమ్ ఫ్యామిలీ అయిపోయారు. కొంతమంది అంతే, మనము అనుకోకుండా కలిసినా కూడా లైక్ మనకి మనసుకి దగ్గరైపోతారు. ఫ్యామిలీ కంటే ఎక్కువ అలా ట్రీట్ చేస్తారనమాట. అంత బాగా రిసీవ్ చేసుకోవడం కానీ, చూసుకోవడం కానీ, మాట్లాడడం కానీ అంత బాగుంటుంది. నాకు వాళ్ళు అలానే అనిపించారన్నమాట అనమాట ఫస్ట్ టైం చూసినప్పుడు. ఇంకా వాళ్ళు చాలా క్లోజ్ అయిపోయారు. ఎట్లా అంటే లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. హైదరాబాద్ వెళ్ళినా ఆ అక్క వాళ్ళు మంచిగా ఇంటికి పిలుస్తారు, మేము పిలిచినా వస్తారు. లైక్ ఫ్రెండ్స్ లాగా తిరుగుతూ ఉంటాం అనమాట. పాప ఉన్నా కూడా అక్క అట్లా లైక్ ఎలా అంటే అయ్యో పాప ఉంది కదా నేను రాలేను అలా అని కాకుండా, ఫ్రెండ్స్ ఎలా అయితే మనం బయటికి వెళ్ళాలనుకుంటామో అలా మంచిగా వచ్చేస్తుంది. పాపను తీసుకొని వెళ్ళిపోతాం ఒక్కోసారి. దియ కూడా ఎక్కువ అల్లరి చేయదనమాట, చాలా సైలెంట్గా ఉంటుంది. అసలు ఆకలే అనిపించదు దానికి, తిన్నా తినకుండా అట్లనే సైలెంట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ అల్లరి చేయదు, సైలెంట్గా ఉండిద్ది. కానీ గోల చేసేటైనా చేసిద్ది. దానికి చుట్టూ మంచిగా జనాలు ఉండాలన్నమాట, ఒక్కతే ఉండాలంటే అస్సలు ఉండదు. నైట్ టైం మనం ఎంతసేపు మేల్కొని ఉంటే అంతసేపు మేల్కొనిద్ది, నిద్ర వస్తున్నా కూడా ఆపేసుకొని మరీ మేల్కొనిద్ది. అలాంటి పాప అనమాట. ఈ కాలంలో అలాంటి పాపలు చాలా గ్రేట్ అసలు. ఇంక ఇక్కడైతే అక్షింతలు అయితే కలుపుతున్నాం పెళ్ళి కోసం, తలంబ్రాల బియ్యం అనమాట. ఇక మళ్ళీ ఇక్కడ ఏంటంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, మా చెల్లికి ఏంటి అంటే మా చెల్లిని తీసుకెళ్ళాకే ఇంటికి అక్షింతలు ఇవి తలంబ్రాల బియ్యం కలిపారు. మాకేం అలా లేదు, ఒక్కొక్క గీస్కి ఐదుగురు కూర్చొని కలిపేయచ్చు అనమాట. అమ్మాయి వచ్చిన తర్వాతనే చేయాలి ఇలాంటివి అని ఏం లేదు. మీ సైడ్ అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి, అమ్మాయి వచ్చాకే ఇలాంటివి చేయాలి ఇవి చేయాలి అనేసి. సో మా సైడ్ లేదు, మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో కూడా లేదనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో కూడా ఇంకా మామూలుగా కలిపేశారు నేను వెళ్ళక ముందే. సో అలాంటి మీ సైడ్ ఏమన్నా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. సో అమ్మాయి వచ్చిన తర్వాతనే మేము ఇవి చేస్తాం, లేదంటే అబ్బాయి వచ్చాక ఇవి చేస్తాం అనేటివి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే పసుపు ఎలా కలుపుతామో తెలుసు కదా, అక్షింతలు పసుపు నెయ్యి వేసి కలుపుతాం. కొంతమంది వాటర్ వేసి కలుపుతారు. వాటర్ వేసి కలిపితే ఏంటి అంటే అది చేతులకే అవుతుంది కానీ అక్షింతలకు అవ్వదన్నమాట. సో అందుకనేసి పసుపు అలాగే నెయ్యి వేసి కలిపితే మంచిగా అక్షింతలు బాగా కనిపిస్తాయి, చాలా ఇంకా చేతులకు అవ్వకుండా నీట్గా ఉంటాయన్నమాట. సో అందుకని ఫస్ట్ అయితే ఇంకా అందరు కలిపేశారు. తర్వాత వచ్చేసి మేము కలుపుతున్నాం. ఎందుకంటే అమ్మాయికి ఒక గీసు, అబ్బాయికి ఒక గీసు కావాలి కదా. సో అందుకని రెండు బ్యాచ్లుగా కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో కూర్చొని కలిపారనమాట. ఐదు మంది ఐదు మంది ఒకదానికి ఐదు మంది లేదంటే తొమ్మిది మంది కలపాలి కదా. సో అందుకని ఇలా సెక్షన్స్గా కూర్చొని ఫస్ట్ ఐదు మంది ఒక గీసు కలిపారు, ఇంకొక ఐదు మందిని ఇంకొక గీసు కలుపుతున్నాం అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఎలా అయితే మా మంగళ స్నానం కంప్లీట్ అయిపోయింది, అలాగే తలంబ్రాలు బియ్యం కలపడం కూడా అయిపోయింది అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంజాయ్ చేశారా మీరు కూడా మా అలాగనే? కామెంట్ చేయండి. సో ఈ వీడియో కిందే బాయ్ బాయ్.